Sandeep Reddy వంగనే బాలీవుడ్కి కరెక్ట్ మొగుడు. ఈ మాట అంది తెలుగు హీరోనో సౌత్ టెక్నీషియనో కాదు, బాలీవుడ్ టాప్ డైరెక్టర్ నితీష్ తివారీ. ఇప్పటి వరకు వసూళ్ల పరంగా ఇండియా నెంబర్ వన్ అనిపించుకున్న సినిమా దంగల్. రెండు వేల కోట్ల వసూళ్లతో టాప్ మూవీ అనిపించుకున్న దంగల్ మూవీని నితీష్ తివారీ తీశాడు. సడన్గా సందీప్ రెడ్డి జపం చేస్తున్నాడు. యానిమల్ మూవీని సందీప్ రెడ్డి వంగని టార్గెట్ చేసిన బాలీవుడ్ మాఫియాని కోసి కాదు కోయకుండానే కారం పెట్టాడు. ఇది నిజంగా షాకింగ్ న్యూసే. ఎందుకంటే అక్కడ తోపు లిరిసిస్ట్ అనుకున్న జావేద్ అఖ్తర్ సందీప్ మీద కమెంట్ చేశాడు. దిక్కుమాలిన సినిమాలను కూడా సరిగ్గా తీయలేని డైరెక్టర్స్, లేదంటే ఫెమినిస్ట్ పేరుతో సడన్గా నీతులు మాట్లాడే బ్యాచ్ అందరికీ ఇదో పెద్ద పంచ్గా మారింది. అసలే ఇండియన్ సినిమా అంటే తామే అని ఇంతకాలం భ్రమంలో బ్రతికిన వాళ్ళకి అసలు వాళ్ళ స్థానం ఏమిటో తెలుగు సినిమా చూపించింది. అదే తట్టుకోలేకపోతున్న వాళ్ళకి సందీప్ రెడ్డి వంగ పుండు మీద కారంలా మారాడు. అలాంటి తనకి తోటి హిందీ దర్శకుడే సపోర్ట్ చేయడంతో ఇదో సెన్సేషన్ అవుతుంది అక్కడ. కొందరైతే ఆ దర్శకుడిని చంపేస్తారు లేదంటే తొక్కేస్తారని ప్రచారం మొదలెట్టారంటే ఇది ఎక్కడి వరకు వెళ్తుందో అంచనా కూడా వేయలేని పరిస్థితి.
బాలీవుడ్ ఇప్పుడు మూలుగే నక్క, లేదంటే బక్క చిక్కిన సింహం. ఇంకా నేనే కింగ్ అంటే కుదరని పరిస్థితి. అంతగా తెలుగు సినిమాలు పాన్ ఇండియాని షేక్ చేసేస్తున్నాయి. మలయాళ మూవీలు ఓటీటీలో హిందీ సినిమాలకు చుక్కలు చూపిస్తున్నాయి. మొత్తంగా సౌత్ సినిమాల డామినేషన్తో హిందీ హీరోలకి గుర్తింపే కరువైంది. ఒకప్పటి పొగరు లేదు, తమంత తోపులు లేరని గట్టిగా చెప్పుకునే కాన్ఫిడెన్స్ అయితే అస్సలే లేదు. ఇలాంటి టైంలో బాలీవుడ్లో యానిమల్ లాంటి హిట్ పడినా అది ఓన్ చేసుకోలేని దిక్కుమాలిన పరిస్థితి బాలీవుడ్ వాళ్ళది. కారణం అక్కడ దిక్కుమాలిన మూవీలు, వాటిని ప్రోత్సహించే దర్శక నిర్మాతలే ఎక్కువయ్యారని కమెంట్ చేశాడు సందీప్ రెడ్డి. అసలు సందీప్ రెడ్డి వంగ ఏం మాట్లాడినా బాలీవుడ్ మొత్తానికి కోసి కారం పెట్టినట్టు మండిపోతారు. పని కట్టుకుని సందీప్ రెడ్డి వంగ సినిమాలను వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. సరే, ఇది కబీర్ సింగ్ నుంచి యానిమల్ హిట్ వరకు జరుగుతున్న తంతే. కాకపోతే కొత్తగా రెండు వేల కోట్ల వసూళ్లు రాబట్టిన దంగల్ డైరెక్టర్ సీన్లోకి వచ్చాడు. దీంతో ఈ వివాదం విప్లవంలా మారింది. ఇండియాలో రెండు వేల కోట్ల రికార్డుతో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్న మూవీ దంగల్, తర్వాత బాహుబలి టూ, పుష్ప టూ ఉన్నాయి. సో డెఫినెట్గా దంగల్ డైరెక్టర్ నితీష్ తివారీ ఏం మాట్లాడినా దానికి వాల్యూ ఉంటుంది. అందుకే తను సందీప్ రెడ్డి సినిమా యానిమల్ని పొగడటంతో సీన్ మారిపోయింది. బాలీవుడ్ ఖాన్లు కపూర్లకు మొత్తంగా అక్కడి మూవీ మాఫియాకు పుండు మీద కారం చల్లినట్లయింది. హిందీ వెబ్ సిరీస్ అయిన మిర్జాపూర్ ఫోర్ని డైరెక్ట్ చేస్తారా అంటే దానికంటే యానిమల్ సీక్వెల్ని తీయటం చాలా ఉత్తమం అన్నాడు. అంటే మిర్జాపూర్ వెబ్ సిరీస్ ఎంతగా బూతులతో నిండి ఉంటుందో చెప్పకనే చెప్పాడు. ఇదే మాట గత కొన్ని నెలలుగా సందీప్ రెడ్డి వంగా చెబుతున్నాడు. తన సినిమాలో ఏదో బూతుందంటున్న టాప్ లిరిసిస్ట్ జావేద్ అఖ్తర్ అసలు మిర్జాపూర్ సినిమా చూశాడా అని ప్రశ్నించాడు సందీప్. అందులో ప్రపంచ బూతులన్నీ ఉన్నాయి. ఇంకా తెలుగు డబ్బింగ్ వర్షన్లో బూతులైతే వినలేం. ముందు అలాంటి వెబ్ సిరీస్లు మీ కొడుకు ఫర్హాన్ అఖ్తర్ తీయకుండా ఆపండి అని పేర్లతో సహా చెప్పేశాడు. దానికే బాలీవుడ్ బ్యాచ్కి సౌండ్ లేదు. అసలు లిరిసిస్ట్ జావేద్ అఖ్తర్కి కౌంటర్ వేయటానికే కాదు, తనను ప్రశ్నించడానికే బాలీవుడ్ బ్యాచ్కి ఒంట్లో వణుకు. అలాంటి లిరిసిస్ట్కి సందీప్ రెడ్డి చుక్కలు చూపిస్తే సందీప్ రెడ్డి వంగానే కరెక్ట్ అనేలా దంగల్ డైరెక్టర్ అనటం వైరల్ అవుతోంది.
సందీప్కి సోషల్ మీడియాలో పొగడ్తల వర్షం కురవటంతో హిందీ స్టార్స్కి మండిపోతోంది.